హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి త్రీ డేస్ బంపర్ ఆడి సేల్ అయితే జరగబోతుంది. అన్నీ కూడా చాలా చాలా లో ప్రైజెస్లో మీకైతే టాప్స్ అండ్ కుర్తీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసామండి. రోజుకొక different different variety of video అనేది రిలీజ్ చేస్తాము. షాపుని విజిట్ చేస్తే అన్ని రకాల కలెక్షన్స్ పై మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, వెళ్ళిపోండి. ఆన్లైన్లో వాళ్ళకి కూడా మీరు ఏదైనా కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకైతే విడిగా కూడా వేరే ఆఫర్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తారు. ఇప్పుడైతే మాత్రం అసలు ఎంత లో ప్రైస్కి ఇలాంటి టాప్స్ అన్నట్టుగా ఉన్నాయండి. ఇలాంటి కలెక్షన్ అయితే మనకైతే ప్రెసెంట్ అయితే బల్క్గా ఉందన్నమాట. ఎన్నైనా తీసుకోవచ్చండి. సింగిల్ తీసుకున్న ఒకటే ప్రైస్, మనం వీడియోలో చెప్పే ఆఫర్ ప్రైజే ఉంటుంది. అండ్ మంచి reasonable heavy heavy designer tops అండి. అన్నీ కూడా సైడ్ కట్స్ కొన్ని ఉంటాయి, అంబ్రెలాస్ కొన్ని ఉంటాయి అనమాట. ఆల్మోస్ట్ మనకి డైలీ వేర్ టు కొంచెము సెమీ పార్టీ వేర్ వరకు, అంటే మనకి డైలీ వేర్లో కొంచెం క్లాసీగా అలా ఉంటాయి అనమాట. త్రీ డేస్ ఇవే ప్రైజెస్ ఉంటాయి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ మీకైతే ప్రైజెస్ అనేది ఇవన్నీ కూడా కొంచెం two fifty three two double nine అలా ఉండే ప్రైజెస్ అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వచ్చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఈ వీడియో కొంచెం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ లో మనం one eighty two hundred rupees అమ్మే టాప్స్ మీకు ఆఫర్లో వచ్చేస్తున్నాయి. కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. తీసుకోండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. అనంతలక్ష్మి శారీస్ and readymade opposite Best Buy shop number forty five లో వస్తుందండి మీకు. ఇది ఫస్ట్ చూపించేయండి ఎల్లో ఎక్సెల్ సైజ్ అండి. ఇక్కడ చూడండి, మీకు ప్యూర్ ఎల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లా ఇట్లా స్ట్రైప్స్ కూడా ఉంటాయి మీకు, ఇట్లా స్టోన్స్ కూడా ఉంటాయి మీకు. దీంట్లో వచ్చేసి తర్వాత క్రీమ్ కలర్ అండి. మీకు ప్రతిదీ క్రీమ్ కలర్ వస్తుంది. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు, మంచి ఐటమ్ ఇది. కేవలం నూట యాభై తొమ్మిది రూపాయల్లో మీకు మంచి మంచి ఐటమ్స్. కాలర్ మోడల్ కూడా చూడండి, ప్లెయిన్ కాలర్ చాలా మంది అడుగుతుంటారు ప్లెయిన్ టాప్స్ కావాలన్నా అని. వాళ్ళ కోసం స్పెషల్గా సింగిల్ పీసెస్ ఏనండి ఇవన్నీ మీకు. కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో కూడా కొన్ని అంబ్రెలాస్ కూడా ఉన్నాయి, కొన్ని స్ట్రైట్ కట్స్ ఉన్నాయి. ఫస్ట్ స్ట్రైట్ కట్స్ చూపిస్తాను చూడండి మీకు, తర్వాత మీకు అంబ్రెలా చూపిస్తాను. కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. నూట యాభై నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి. నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎల్ ఎక్సెల్ కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. నూట యాభై తొమ్మిది రూపాయల్లోనే మరొక అద్భుతమైన డిజైన్ అండి. చాలా బాగుంది చూడండి మీకు. ఎల్ ఎక్సెల్ సైజ్ లో వస్తుంది. డార్క్ కలర్స్ చాలా ఉన్నాయి మీకు. చూడండి, shibori work, sorry chikankari work కూడా అడుగుతుంటారు. ఇవన్నీ మనకి ఓన్లీ టూ డేస్ ఆఫర్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, టూ డేస్ ఉంటుంది ఈ ఆఫర్ వచ్చేసి. మీరు ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్ ఇది. నూట యాభై తొమ్మిది రూపాయలు, చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇదిగో చూసుకోండి, మీకు మంచి ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. మీకు మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మనకి. చెక్స్ లో చూడండి ఎంత బాగుందో, వైట్ చెక్స్. అలా రెగ్యులర్ యూజ్ కి హాస్టల్ వాళ్ళకైతే మీకు సూపర్ గా ఉంటుంది. ఇందులో కూడా మనకి వర్క్ ప్యాటర్న్ కూడా ఉంది మీకు. డిఫరెంట్ వర్క్ వస్తుంది. వర్క్ చూడండి మీకు. కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. ఇది ఎల్ ఎక్సెల్ సైజ్ అండి.
ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మన స్క్రోల్ అవుతున్న నెంబర్ పెట్టండి. నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. నూట యాభై తొమ్మిది. చూడండి, black and ash colour matching తో వస్తుంది మీకు. మంచి కలర్ కాంబినేషన్ మీకు ఇది. ఇది వచ్చేసి మనకి క్రీమ్ క్రీమ్ గోల్డ్ అండి. గోల్డ్ అండ్ వైట్ కాంబినేషన్ లో వస్తుంది. చూసారు కదా, మీకు ఇవన్నీ మీకు నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ వస్తుంది. హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది మీకు. నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇగో దీంట్లో గ్రీన్ చూడండి, మీకు ఎంత బాగుందో గ్రీన్, చాలా బాగుంది. బాందిని డిజైన్ వస్తుంది మీకు. గ్రీన్ వచ్చేసి మీకు కేవలం కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. స్కై బ్లూ కలర్. ఇలా మీకు అన్ని ఫుల్ హెవీ వర్క్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం నూట యాభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. కేవలం రెండు రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఇప్పుడు దాకా మనం కట్ టాప్ చూసాం కదండి. ఇది నైరా కట్ టాప్ అండి, ఎక్సెల్ సైజ్ లోనే. ఇవి కూడా అంతే, మనకి నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా చాలా బాగుంటుంది చూడండి. మీకు నైరా కట్ టాప్స్ వస్తాయి మీకు. ఎక్సెల్ సైజ్ అండి మీకు. ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజులు. ఇవైతే మీకు ఎక్కువసేపు ఉండవండి. ఆఫర్ మనకు వీడియో రిలీజ్ అయిన వెంటనే అయిపోతుంటాయి. దయచేసి ఎవరైనా కావాలంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. రెండు రెండు టాపులు, మూడు మూడు టాపులు బుక్ చేసుకోండి. ఎందుకంటే మంచి ఐటమ్ అండి ఇది. నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా బాగుంటుంది. నూట యాభై తొమ్మిది రూపాయల్లో ఫుల్లీ అంబ్రెల్లా టాప్స్ వస్తాయి మీకు. ఇవ్వండి, వర్క్ కూడా ఉంది మీకు, డిఫరెంట్ వర్క్. ఇవన్నీ ఎక్సెల్ సైజ్ లో మనకి అంబ్రెల్లా టాప్స్ అండి. నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి టాప్స్ ఉన్నాయి మీకు. నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజ్ అంబ్రెల్లా టాప్స్. ఇవి వచ్చేసి మనకి డబుల్ ఎక్సెల్ సైజెస్ ఉంది మీకు. ఇది వచ్చేసి మీకు వన్ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. డబుల్ ఎక్సెల్ సైజ్ లో మనకి ఒక్క పది రూపాయలు పెరుగుతుందండి. ఎందుకంటే ఈ ప్రైస్ లో కూడా మనకి రావు, కానీ తప్పట్లేదు మనకి. చాలా చాలా మంచి ప్రైస్ లో వస్తుంది మీకు ఇది. వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అండి. వన్ సిక్స్టీ నైన్ రూపీస్ లో మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. చాలా బాగుందండి ఐటమ్ అంతా ఫ్రెష్ ఐటమ్ మీకు ఇది. కేవలం సింగిల్ పీసెస్ మిగిలిన ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈ రేటుకి ఇచ్చేస్తున్నాం. నూట అరవై తొమ్మిది రూపాయలండి. అవి వచ్చేసి మనకి నూట యాభై తొమ్మిది, ఇవి వచ్చేసి మనకి నూట అరవై తొమ్మిది రూపాయలు. మీరు క్వాలిటీ చూసుకోండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ కి, వాషింగ్ మిషన్ ఐటమ్స్ కి చాలా బాగుంటుందండి. క్లాత్ వచ్చేసి మనకి పక్కాగా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. చెస్ట్ లెంత్ వచ్చేసి మనకి ఫార్టీ టూ ఉంటుందండి. మంచి అంబ్రెల్లా టాప్స్ వస్తాయి మనకి. కేవలం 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 నూట అరవై తొమ్మిది రూపాయలు. నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి అంబ్రెల్లా డార్క్ కలర్స్ మ్యాచింగ్ తో ఉన్నాయి మీకు. కేవలం నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి మనకి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వెంటనే వాట్సాప్ చేయండి. డబుల్ ఎక్స్ఎల్ లోనే ఇంకొన్ని పీసెస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం మనకి. చూడండి, గేరా బాగుంటుంది మీకు. మంచి క్లాత్ వస్తుంది. డిజైన్స్ చూడండి, మీకు నెంబర్ వన్ డిజైన్ ఉంటుంది మీకు. మంచి వైట్ కలర్ మ్యాచింగ్ తో వస్తుంది మీకు. చూడండి, లెమన్ ఎల్లో కలర్ కలర్ చూడండి మీకు చాలా బాగుంది. లెమన్ ఎల్లో చాలా రేర్ అండి ఈ కలర్ దొరకడం మీకు. లెమన్ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్ వస్తుంది మీకు. మధ్యలో ఎక్కడ ఫ్రిల్స్ కానీ అలాంటి ఏమి ఉండవండి. చాలా స్ట్రైట్ కట్ మోడల్స్ వస్తుంది మీకు ఇది. ఇదిగోండి. దాని తర్వాత వచ్చేసి మంచి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్. చాలా మంది ఇష్టపడుతున్నారు red and black stripes design మాకు కావాలి మాకు కావాలి అంటారు. సింగిల్ పీసే ఉందండి. ఎవరు కావాలంటే వాళ్ళు వెంటనే సెలక్షన్ చేసుకోండి. నూట అరవై తొమ్మిది నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎక్కడ కట్స్ లో మీకు అంబ్రెల్లా టాప్స్ అండి. మంచి అంబ్రెల్లా టాప్స్ మీకు వచ్చేది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి ఇది ఉన్నాయి మీకు. ఇందాక రెడ్ అండ్ బ్లాక్ చూసారు కదా, ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చూడండి మీకు. చూడండి ఎంత బాగుందో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ మీకు. కేవలం కేవలం నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. ఏదైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి మీకు నూట అరవై తొమ్మిది రూపాయలు. ఇది టూ డేస్ ఆఫర్ అండి, మంచి ఆఫర్ ఇది. కేవలం నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ లోనే మనకి స్ట్రైట్ కట్ వర్కులు అండి. చాలా బాగుంది. సింగిల్ పీసే ఉంది మీకు ఇది. వన్ సిక్స్టీ నైన్ రూపీస్ చూసుకోండి మీకు. ఇందులో కూడా ఇక మంచి కాటన్ రియాన్ వస్తుంది మీకు. సూపర్ బ్రాండ్ లో వస్తుంది మీకు, మంచి బ్రాండ్ లో వస్తుంది చూడండి మీకు. కేవలం నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మనకి. ఎల్లో స్ట్రైట్ కట్ చాలా మంది అడుగుతుంటారు ఇలాంటి కలర్స్ మ్యాచింగ్స్ కావాలన్నా అని. ఎల్లో మీద బ్లాక్ కాంబినేషన్ అంటే చూడండి ఎంత బాగుంది మీకు. నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇంకోటి వచ్చేసింది యాష్ కలర్. యాష్ కలర్ మీద ఫుల్లీ వర్క్. ఇప్పుడు ఈ వర్క్ చాలా మంది అడుగుతున్నారు, ఇట్లా స్ట్రైట్ కట్ కావాలి, స్ట్రైట్ వర్క్ కావాలని. కేవలం నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి మోడల్స్ ఉన్నాయి, మంచి వర్కులు ఉన్నాయి, మంచి ప్రింటెడ్ ఉన్నాయి. ఎలాగైనా తీసుకోండి మీకు. మీకు నచ్చిన అంబ్రెల్లా కానీ, మీకు నచ్చిన స్ట్రైట్ కట్ కానీ ఏదైనా సరే నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది ఏదైనా సరే నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్స్ మోడల్స్ చూసుకోండి, చెక్ చేసుకోండి. ఏ కలర్ లెగిన్ ఉన్నా కానీ ఏ కలర్ కైనా మ్యాచ్ అయిపోతుంది మీకు ఇది. నూట అరవై తొమ్మిది రూపాయలు అండి. ఇవన్నీ మనకి నూట అరవై తొమ్మిది రూపాయల్లో డబుల్ ఎక్స్ఎల్ సైజులు అండి. ఇవన్నీ వచ్చేది మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్. మీకు ఫార్టీ టూ చెస్ట్ లెంత్ వస్తుంది మీకు ఇది. మళ్ళీ చెప్తున్నాను, చెస్ట్ లెంత్ వస్తుందండి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ ఉంటుంది మీకు ఇది. కేవలం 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 నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజులో వస్తుంది. మంచి ప్రింటెడ్ గోల్డ్ మోడల్ వస్తుంది మీకు ఇది. నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవరికి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన స్క్రోల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కొరియర్ చార్జ్ అదనంగా ఉంటాయి మీకు. మంచి రెడ్ లాస్ట్ పీస్ అండి ఇది. రెడ్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది చూడండి మీకు. అంబ్రెల్లా టాప్ ఉంది మీకు ఇది. ఇది ఒక మెరూన్ కలర్ ఒకటి ఉంది మీకు స్ట్రైట్ కట్. ఇవన్నీ ఏదైనా సరే నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాం చూడండి. మెరూన్ కలర్ కావాలన్నా మీకు, రెడ్ కావాలన్నా, బ్లూ కావాలన్నా, గ్రీన్ కావాలన్నా, ఇలా మీకు నచ్చింది ఏదైనా తీసుకోండి. నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.